హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం scene number 62 Malayalam movie story తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే కొంతమంది ఒక కారు ఎత్తుకొని అడవిలోకి రాత్రిలో ఎవరూ లేని ఒక ఇంట్లోకి పోతారు. అక్కడ చూస్తే దీపము, పేపర్లు, పెన్నులు ఇవి కనపడుస్తూ ఉంటాయి. అవి ఏమి ఎందుకు అనేది మనకు లాస్ట్లో తెలుస్తుంది. వేరే చోట ఒక ప్రొడ్యూసర్ దగ్గరికి ఒక డైరెక్టర్ వస్తాడు. కొత్త కథ రాస్తున్నాను సార్, మీకు చెప్పాలా అని. ఆయన ఇంట్రెస్ట్ లేదంటే మళ్ళీ సరే ఎలాగోలా అని చెప్పి ఒప్పించేస్తాడు కథ వినేదానికి. మళ్ళీ కథ స్టార్ట్ చేస్తాడు. ఒక ప్రశాంతమైన ఊర్లో కొంతమంది జనాలు ఉంటారు. వాళ్ళల్లో కొంతమంది సినిమా ఛాన్సులు ఇస్తాము అని చెప్పి ఓ డైరెక్టర్ పిలిస్తే ఆడికి ఆడిషన్కి అయితే పోతారు. మళ్ళీ వాళ్ళు ఎవరిని ఆడ తీసుకుని మళ్ళా రిటర్న్ వాళ్ళు వచ్చేసింటారు. కాకపోతే వాళ్ళలో 5 మందికి మాత్రం ఒక డైరెక్టర్ మీకు సినిమాలో ఛాన్స్ ఉంది, మీరు 5 మంది వచ్చేయండి అని చెప్పి మెసేజ్ పెట్టింటాడు. ఇక వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు 5 మంది, దాంట్లో 3 అబ్బాయిలు 2 అమ్మాయిలు, ఎవరూ లేని ఒక అడవిలోకి ఒక జీపును మాట్లాడుకొని అడిగి దిగేసి అక్కడి నుంచి నడుచుకుంటా పోతారు. వాళ్ళు సగం దూరం బి దావ తెలియక ఆ పక్కన ఒక ఇల్లుంటే వాళ్ళని దావ ఎట్లా పోవాలని అడిగితే ఆడ ముగ్గురు తాగేసి ఉంటారు. వీళ్ళల్లో ఒక పాపను చూసి ఆహా పిల్ల భలే ఉంది అని చెప్పి ఆ పిల్లని కలెక్టా ఉంటే ఇంకా వద్దులేనా మేమే దావ కనుక్కొని పోతాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు వాడు తాగేసినోడు ఆ పక్కన కొండ మీద ఉండి మీరు అడిగే ఇల్లు అక్కడ బోండి అని చెప్తా ఉంటాడు తాగేసి. ఇంకా వీళ్ళు కూడా సరేలే అన్న అని చెప్పేసి వాళ్ళ గుడ్డలన్నీ ఎత్తుకొని బ్యాగ్ ఎత్తుకొని అక్కడి నుంచి నడుచుకుంటా ఆ ఇంటికాడికి పోతారు. ఆ ఇల్లు అడవి మధ్యలో ఒకటే ఉంటుంది. చుట్టుపక్కల ఏ ఇంట్లో ఉండవు, చెట్లు కొమ్మలు తప్పితే ఏమి కానీ ఉండవాడా. ఇంకా అడిగి పోతే అక్కడ ఇద్దరు మనుషులు ఉంటారు. వాళ్ళు కూడా సినిమాలో ఛాన్సుల కోసం వచ్చిన వాళ్ళే. వాళ్ళతో వీళ్ళు మాట్లాడుతా ఉన్నప్పుడు ఈ తాగేసిన వాళ్ళు బీగాలు మీకెమ్మని చెప్పినారు అని చెప్పి ఆడికి వస్తూ ఉంటారు. ఇంక వీళ్ళు తాగేసిన వాళ్ళు గుమ్మన ఉంటారు కాబట్టి ఆడుండే అమ్మాయిల్ని ఏడిపిద్దామనే లెక్కలో చేస్తా ఉన్నప్పుడు మిగిలిండే అబ్బాయిలందరూ వీళ్ళని కొట్టేస్తా ఉంటే అప్పుడు డైరెక్టర్ ఎంట్రీ ఇస్తాడు, ఆ షాట్ బాగొచ్చింది ఇంక ఆపేయండి అని. ఆయన వచ్చిన తర్వాత వీళ్ళందరూ క్యాంప్ కాడ కూర్చొని మాట్లాడుకుంటా ఉంటారు. సార్ ఈ మాత్రం ఎందుకు చేస్తున్నారంటే మనం ఒక కొత్త రకమైన సినిమా చేస్తున్నాం కదా, మీలో అందరిలో ఆ ఫీలింగ్ రావాలని చెప్పి ఈడ ఎవరూ లేని ఒక ఇంటికి పిలుచుకొని వచ్చినాను, ఇక్కడ మీరు కొన్ని రోజులు ఉండాలా అని చెప్తాడు. వాళ్ళు సరే సార్ అని రాత్రి ఫుల్గా తాగేసి అక్కడే పనుకునేస్తారు. ఇక ఆ రోజు మార్నింగ్ వేరే చోట విశ్వక్ అనే ఒక కెమెరామ్యాను వాళ్ళ వైఫ్ ఇద్దరు అదే అడవిలోకి వస్తారు. వాళ్ళిద్దరూ ఫోటోషూట్ చేసుకుంటా ఉంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఇక వాళ్ళు ఫోటోషూట్ తీసుకునేదానికి కొన్ని రోజులు టైం పడుతుందని చెప్పి ఆ పక్కన వేరే కొన్ని హోటళ్ళు ఉంటే అక్కడికి బీ స్టే చేస్తారు. ఇక మన యాక్టర్స్ దగ్గరికి వస్తే వాళ్ళందరూ ఆ ఒంటరి ఇంట్లో తెల్లారితో లేస్తారు. మళ్ళందరూ ఆడ భోజనం ఉంటే అది కొంచెం తింటారు. డైరెక్టర్ ఎప్పుడొస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అలా వెయిట్ చేసి వెయిట్ చేసి తెల్లారిని సాయంత్రం దాకా వెయిట్ చేస్తే ఆ డైరెక్టర్ మళ్ళీ రాత్రిలో వస్తాడు. ఆహా సూపరు, అందరూ బాగానే ఉండారు, ఇక ఈరోజు రాత్రి మనము కొంచెం సీన్ డిస్కస్ చేద్దామని చెప్పి వాళ్ళందరూ అడిగి ఫుల్గా తాగేస్తారు. ఈ టైంలో కెమెరామెన్ విశ్వకు వాళ్ళ వైఫ్ ఇద్దరూ అడవిలో ఫోటోషూట్ చేసుకుంటా ఉంటారు. అక్కడికి ఈ ఒంటరింట్లోకి దిగిండే ముగ్గురు వచ్చేసి వాళ్ళతో మాట్లాడేసి రిటర్న్ వెళ్ళిపోతా అన్నప్పుడు విశ్వకు ఒక నిమిషం ఉండండి ఫోటో తీసుకుంటా అని ఫోటో తీసుకొని వాళ్ళని పంపించేస్తాడు.
ఆ తర్వాత మార్నింగ్ అవుతుంది. ఈ ఒంటరి ఇంట్లో ఉండేవాళ్ళు లేచి చూస్తే వాళ్ళ చేతులకంతా సంఖ్యలు లేసి పెట్టింటారు. అదే టైంలో వేరే ఒక చోట హాస్పిటల్లో ఒక అమ్మాయికి మెలకు వస్తుంది. ఇంకా పోలీసులు అందరూ ఆడికొస్తారు. కొంచెం బయట ఉండండి అంటే మళ్ళీ బయటకు వెళ్ళిపోతారు. ఆ టైంలో ఆ పోలీస్ ఆయన వేరే ఆయనకు ఫోన్ చేసి ఆడంతా చెక్ చేస్తున్నావా అంటే మొత్తం చెక్ చేసినాను సార్, ఆ ఇంట్లో ఏం కానీ ఎవిడెన్స్ దొరకలేదు అని చెప్తాడు. సరేలే అని ఈయన ఫోన్ కట్ చేసి లోపలుండే డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆ పక్కన ఆ పిల్లల నాయన కూడా వచ్చింటాడు. ఇక మన యాక్టర్స్ దగ్గరికి పోతే అక్కడుండే వాళ్ళందరినీ గొలుసులతో కట్టేసింటారు. వాళ్ళల్లో అమ్మాయిలకి అబ్బాయికి కలిపి గొలుసులు వేసింటారు. అలా 6 మందికి వేసింటారు. ఒకడు మాత్రం ఓనికి అమ్మాయి లేదు కాబట్టి ఓనికి మాత్రమే సపరేట్గా గొలుసులు వేసి పెట్టింటారు. ఇక వీళ్ళందరూ ఆడుండే ఇంట్లో ఉండే కొంచెం బ్రెడ్ పండ్లు అవి తింటా ఉంటారు. ఆ టైంలో ఈ డైరెక్టర్ ఎందుకు ఈ మాత్రం చేస్తున్నారు అని వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటే మళ్ళీ ఒకవేళ ఆయన సీసీ కెమెరాలో పాటు చెక్ చేస్తే మనం తప్పుగా అవుతాము, అట్లా ఆలోచిద్దండి అని మాట్లాడుకుంటా ఉంటారు. అదే టైంలో వేరే ఒక అమ్మాయికి డౌట్ వస్తుంది. ఎంత డైరెక్టర్ అయినా కూడా గొలుసులతో కట్టేసి ఈ మాతో చేస్తున్నారంటే నీకేం తేడా అనిపించడం లేదా? మన సెల్లులు తీసుకొని వెళ్ళిపోయినాడు. ఇక టైం చూసేదానికి వాచ్లు లేవు. బయట పొగులా రాత్రా అని తెలిసేదానికి మొత్తం డోర్లన్నీ మూసేసిండారు. మనకి ఎలా తెలుస్తుంది, ఇదేదో ట్రాప్ మాత్రం ఉంది, నీకేం అనిపించడం లేదా అంటే దా పిల్లతో పాటు గొలుసులతో కట్టేసిండేవాడు దానికి నమ్మడు. ఇదే టైంలో వివేక్ వైఫ్ ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తా ఉన్నప్పుడు ఆ అడవిలో ఉండే ఒంటరి ఇల్లు చూస్తుంది. దీనికాడికి మనం పోదామా అని చెప్పి అడిగితే అక్కడ ఉండే రూమ్ బాయ్, మేడం అది ప్రైవేట్ ప్రాపర్టీ, మనకంతా అలో లేదు అని చెప్తాడు. ఇక వీళ్ళ కథ కొంచెం పక్కన పెట్టేసి అడవిలో ఉండే ఒంటరింట్లో ఉండేవాళ్ళు ఆడుండే ఒక ఆమెకి ఆస్తమా వచ్చింటుంది. ఇక ఆ రూమ్ బీగాలు పైన తగిలిచింటే వీళ్ళిద్దరూ పైన బీగాలు తీసుకునేదానికి చూస్తూ ఉంటారు. మిగిలిండే వాళ్ళందరూ ఆ ఆస్తమా డబ్బా యాడుందో తలాడుతూ ఉంటారు. ఫైనల్గా ఆస్తమా డబ్బా దొరుకుతుంది. ఆ పిల్ల ఆస్తమా కొట్టుకుంటుంది. ఈ మొండ డైరెక్టర్ యాడికి పోయినాడు అని చెప్పి అనుకుంటా ఉంటారు వాళ్ళు. ఇక ఆ డైరెక్టరు వీళ్ళు చేసే చేష్టలు అన్నీ సీసీటీవీలో రికార్డ్ చేసుకుంటా అలాగే ఒక అమ్మాయిని తెచ్చుకొని రిసార్ట్లో ఎంజాయ్ చేసుకుంటా ఉంటాడు. అసలు ఈ డైరెక్టర్ వాళ్ళందరినీ ఎందుకు ఆ ఇంట్లో పెట్టేసి వాళ్ళ ఫుడ్ పెట్టకుండా ఉన్నాడంటే, వాళ్ళ ఫ్రెండ్ ఒకడు సైంటిస్ట్ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్ ఒక రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. వాడు కనిపెట్టిండే ఒక డ్రగ్ వాళ్ళకంతా ఎక్కించి ఫుడ్ తినకన్నా నీళ్లు తాకన్నా ఎన్ని రోజులు బతుకుంటారు అని చెప్పి రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. అందుకని ఈ డైరెక్టర్ని మనుషులు కావాలా అంటే ఈ డైరెక్టరు 7 మందిని డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్ మగోళ్ళు ఆడోళ్ళు కలిపి తెప్పించి ఆ ఇంట్లో పెట్టింటాడు ఆ రీసెర్చ్ కోసం. కాకపోతే వాళ్ళకి రీసెర్చ్ గీసర్చ్ అని ఏం చెప్పకన్నా సినిమాలో యాక్టింగ్ ఛాన్సులు ఇస్తాను రాండి అని చెప్పి పిలిపించి ఆ ఇంట్లో పెట్టిన తర్వాత వాళ్ళకి మొత్తం మంది ఇచ్చేసి వాళ్ళందరికీ బాగా గొలుసులు వేసి కట్టేసి మళ్ళీ ఆ ఇంట్లో ఏసీల్లో అంతా అదే ఒక రకమైన కెమికల్ డ్రగ్ వచ్చేట్టుగా పెట్టేసి ఆయన వీళ్ళు ఎన్ని రోజులు బతుకుతారు ఏం చేస్తారు అని చెప్పి చూసుకుంటా ఉంటాడు సీసీ కెమెరాల్లో. ఇక హాస్పిటల్లో మెలకు వచ్చిండే అమ్మాయి దగ్గరికి పోయి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ ఇంట్లో కట్టిపడేసింది 7 మందిలో బతికిండేది ఈ పిల్ల ఒకటే. ఈ విషయాలన్నీ పోలీసులకు చెప్తా ఉంటుంది ఒకటొకటిగా. ఇక ఆ ఇంట్లో ఉండే వాళ్ళు ఫుడ్ తినకన్నా నీళ్ళు దాక్కన్నా ఉండి, అదీగాక ఆ డ్రగ్ ఒకటి వచ్చే కిందకి మూతంతా బొక్కలు బొక్కలు పడిపోయినట్టు రక్తం వస్తా ఉన్నట్టు అయిపోయి ఉంటుంది. ఇంక ఎలాగైనా వాళ్ళకి ఫోన్ చేద్దామంటే వాళ్ళ దగ్గర ఫోన్ లేదు. అందుకని ఇప్పుడు హాస్పిటల్లో లేసిండే పిల్ల ఆ పిల్ల బ్యాగ్లో ఒక ఫోన్ పెట్టుకో ఉంటుంది. మళ్ళీ ఓపికగా మొత్తం గుడ్లన్నీ తీసి పారేసి ఎతికితే ఆ ఫోన్ కనపడుస్తుంది. కాకపోతే దాంట్లో ఛార్జింగ్ ఉండదు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని ఛార్జింగ్ వైర్ ఎతకమని చెప్తుంది. వాళ్ళు కష్టపడి ఆ మెట్లెక్త గొలుసులు పట్టుకొని ఎతకుతారు. ఇక ఈ పిల్లకి టెన్షన్ ఎక్కువైపోయి ఏంది ఫోన్ స్విచ్ ఆన్ కావడం లేదని చెప్పి పగలగొట్టేస్తుంది. అంతలోకి వాడు ఛార్జింగ్ వైర్ దొరికేసిందని ఎత్తుకొని వస్తాడు. మళ్ళీ అయ్యో ఉండేది కూడా పగిలిపోయింది అని చెప్పి బాధపడతా ఉంటారు. ఈ పిల్లకి అంత ఆత్రం ఎందుకు, కొంచెం వెయిట్ చేసి ఉండొచ్చు. ఇక వాళ్ళల్లో సింగిల్గా ఉండేవాడు కిటికీలోంచన్నా బయట వెళ్ళిపోదామని చెప్పి కిటికీలు పట్టుకుంటే కిటికీలు కరెంట్ షాక్ కొడతా ఉంటాయి. వీళ్ళందరూ ఏం చేద్దామని చెప్పి ఆ పక్కన ఒక గాలి కిటికీ ఉంటే దాంట్లోంచి బయట ఎవరన్నా కనపడస్తారేమో అని చూడు అని చెప్పి ఒక పిల్లని ఎక్కి చూస్తూ ఉంటారు. ఆ టైంలో వివేక్ వాళ్ళ వైఫ్ హోటల్లో పనిచేసే పిల్లోడు ముగ్గురు ఫోటో షూట్కి వచ్చింటాడు. ఆ పిల్లోనికి డ్రెస్ వేసి ఫోటోలు తీస్తూ ఉంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక వీళ్ళు గొలుసులు బట్టి ఆ పిల్లని ఎక్కించింది పిల్ల జారి కింద పడిపోతుంది. వీళ్ళు ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఆడ సుత్తి కనపడుస్తుంది. ఆ సుత్తి ఎత్తుకొని బీగాలు పగలగొడదామంటే అది కూలు ఊడిపోయి సుత్తి వచ్చి వాని మొగానికి కొడుతుంది. పాపం ఆ సింగిల్గా ఉండే వానికి పనులన్నీ ఊడిపోతాయి. ఇదే టైంలో ఇంక ఎట్లా అనుకుంటా అన్నప్పుడు వాళ్ళకు ఒక యాక్సెప్ట్ బ్లేడ్ కనపడుస్తుంది. దాంతో మళ్ళీ పరపరపరా అని కోసేసి ఆ ఒంటరిగా ఉండేవాడు చైన్లు తెప్పించుకుంటాడు. మళ్ళీ వాడిని ఆ పక్కనుండే కిటికీలు ఎక్కించి బయటకు పోయి హెల్ప్ తీసుకొని రారా అంటే వాడు మళ్ళీ కిటికీలో నుంచి బయటకు వస్తాడు. ఇంకటి నుంచి కుంటుకుంటా కుంటుకుంటా పోతా ఉన్నప్పుడు ఆడికి ఆ డైరెక్టర్ వచ్చేసి సుత్తు తీసుకొని కొట్టేసి చంపేస్తాడు. ఇక హాస్పిటల్లో ఉండే పాప కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటా ఉన్నప్పుడు అక్కడికి ఎవరో ఒకరు ముసుగేసుకుని వచ్చేసి ఆ పిల్ల గొంతుకై కోసేసి ఆ పిల్లని కూడా చంపేస్తారు. వీడి దానికి వింటానంటే ప్రొడ్యూసర్ అబ్బా సూపర్గా ఉందబ్బా కథ, భలే ఉంది ట్విస్ట్ అంటే ఆ డైరెక్టర్ సార్ ట్విస్ట్ అదిగా సార్, ఇప్పుడే కథ స్టార్ట్ అయింది అని చెప్తాడు. ఇక కెమెరామెన్ విశ్వకు వాళ్ళ భార్య ఇద్దరు ఆడ ల్యాప్టాప్లో చూస్తా ఉన్నప్పుడు ఆ ఒంటరి ఇంటికాడ ఫోటో దిగినప్పుడు ఆ ఇంట్లో ఎవరో ఒక అమ్మాయి ఉన్నింది. ఆ అమ్మాయిని ఏడో చూస్తున్నాము అని చెప్పి గుర్తు తెచ్చుకొని ఆ ఇంట్లో ఎవరన్నా ఉండారా, వాళ్ళకి ఏమన్నా ఇబ్బందిగా ఉందా ఓసారి చూద్దామని చెప్పి ఆ ఇంటికాడకు వస్తారు లైట్ ఎత్తుకొని. వీళ్ళు ఆ ఇంటికాడ చూస్తా ఉన్నప్పుడు ఆ డైరెక్టర్ వస్తాడు, ఏం పని మీకేడా అని మాట్లాడతాడు. దానికి విశ్వకు ఓపిగ్గా సార్ మేము మొన్న ఫోటో షూట్ చేసినాము, ఆ టైంలో ఈ ఇంట్లో ఎవరో ఒక అమ్మాయి కనబడుతుంది, ఇంతటికి ఎవరు అని చెప్పి చెక్ చేద్దామని ఇప్పుడు ఇక్కడికి వచ్చినామంటే ఆ డైరెక్టరు ఇక్కడికంతా ఎవరు రాకూడదు, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, ఎవరు ఫోటోలు వీడియోలు తీయకూడదంటే వాళ్ళు సారీ సార్ మాదే తప్ప అని చెప్పి అక్కడి నుంచి నడుచుకుంటా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు. ఇక ఆ ఇంట్లో వాళ్ళు అన్ని రోజుల నుంచి ఫుడ్ లేదు, అది ఏందో మొన్న డ్రగ్ ఒకటి వస్తా ఉంది అని చెప్పి వాళ్ళకి పిచ్చి పెట్టి వీటిని అయిపోయి యాడ ఏముంటే అవన్నీ పగలగొట్టేస్తా మూతి మొక్క అంతా గీసుకుంటా రక్తాలన్నీ వచ్చేస్తా ఉంటాయి. ఈ విషయాలన్నీ ఆ డైరెక్టరు సీసీ కెమెరాలో అంతా చెక్ చేసుకుంటా ఉంటారు. ఇక విశ్వకు వాళ్ళ భార్య వాళ్ళు వచ్చిండే పని అయిపోయింది, ఇంక ఇంటికి పోదామని చెప్పి అటు నుంచి బయలుదేరేటప్పుడు ఆడ పనిచేసే పిల్లాడు, సార్ మళ్ళా వస్తే నన్ను ఖచ్చితంగా కలండి సార్ అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా నిన్నే పిలుస్తాము, నీది నెంబర్ అని చెప్తే ఆ పనిచేసే పిల్లోడు నా దగ్గర సెల్ లేదు సార్, మీ నెంబర్ ఏంటి నేను నీకు ఫోన్ చేస్తాను అంటా ఉన్నప్పుడు వీళ్ళు జోబులో నుంచి ఒక పెన్ను పేపర్ ఎత్తి రాసిద్దాం అనుకున్నప్పుడు అక్కడ ఒక విజిటింగ్ కార్డు పడుతుంది. ఏడుండేది ఎవరో మీకు తెలుసా అని ఆ పనిచేసే పిల్లోడిని అడిగితే దానికి ఆ పిల్లోడు ఆ తెలుసు సార్, ఆడ అడవిలో ఉండే ఒంటరి ఇల్లుకి ఓనర్ ఏనే అని చెప్తాడు. ఆ టైంలో వీళ్ళకి రాత్రి జరిగిన విషయం గుర్తొస్తుంది. వీళ్ళు అడిగి మాట్లాడినప్పుడు ఆ ఇంట్లో ఒక పిచ్చాముంది, అందుకని ఆమె అట్లా కనపడిసింటుందిలే, మీరు వెళ్ళండి అని చెప్పి ఆయన పంపించేసింటారు. ఇంతటికి ఆ ఇంట్లో ఒంటరిగా ఉండే ఇంట్లో పిచ్చామని ఎందుకు పెట్టినాడు ఈయన అని చెప్పి వీళ్ళకి డౌట్ వస్తుంది. ఆ రోజు రాత్రి విశ్వకు వాళ్ళ భార్య ఇద్దరు బయలుదేరి ఆ ఇంటికాడికి పోతారు. డోర్ ఓపెన్ చేద్దామని చూసినప్పుడు ఆ డైరెక్టర్ ఇంటికి కరెంట్ పెట్టినాడు కాబట్టి విశ్వకు డోర్ పట్టుకుంటా అంటే షాక్ కొట్టి కింద పడిపోతాడు. ఇంక ఏంది ఇల్లు, ఈ ఇంటికి కరెంట్ పెట్టినారు, ఇంక వేరే దావేదన్నా ఉందని చూస్తా ఉన్నప్పుడు లోపలుండే వాళ్ళు పిచ్చి పట్టినట్టు అయిపోయి ఉంటారు, ఎవరన్నా వస్తే చంపేద్దామని. వీళ్ళు లోపలికి చెక్ చేస్తా ఉంటే విశ్వ గొంతుకి చైన్ వేసేసి వాళ్ళు పట్టుకునేస్తారు. మళ్ళీ విశ్వకు ఓపికగా వాళ్ళందరినీ ఇడిపించుకొని వాళ్ళ భార్య మళ్ళీ ఆడుండే కట్టెత్తుకొని వాళ్ళని కొట్టేసి ఓని కాపాడేస్తుంది ఆ పిల్ల. అంతలోకే ఈ డైరెక్టర్ దగ్గరికి టీ ఎత్తుకొని వచ్చేవాడు వస్తాడు, సార్ టీ కావాలా అని. ఆ టైంలో ఆ ప్రొడ్యూసర్ కోపం వచ్చేస్తుంది. రేయ్ ఎన్నిసార్లు రా చెప్పాలని నీకు, పనిలో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి తిట్టేసిన తర్వాత సర్లే సార్ ఏం పర్లేదు అని చెప్పి డైరెక్టర్ మళ్ళీ మిగిలిండే కథ స్టార్ట్ చేస్తాడు. వివేక్ అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ తెల్లారితో మనుషులను కొంతమందిని పిలుచుకొని వస్తారు, వాళ్ళందరికీ ఎట్లుందో చూద్దామని. ఆ టైంలో అటు చూస్తే వివేక్ వాళ్ళ భార్యని ఎవరో ఒకడు యాక్సా బ్లేడ్ ఎత్తుకొని నోరంతా కోసేసి ఆ పిల్లని చంపేసింటారు. వీడు చాలా బాధపడతాడు. మళ్ళీ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింటాడు. ఆ టైంలో ఒక ఇన్స్పెక్టర్ నిన్నాడు. వాడు మళ్ళీ ఇల్లంతా చెక్ చేసినప్పుడు ఆడ వానికి ఏం క్లూస్ కనపడవు. మళ్ళీ అది కాకుండా ఆ డైరెక్టర్ ఉండే ఇల్లు కూడా చెక్ చేస్తే అక్కడ ఒకటి ఏ విషయాలు కనపడవు వాళ్ళకి. మళ్ళా వాళ్ళకి తెలిసిన వాళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తాడు. ఆ హోటల్ బాయ్ని, విశ్వక్ని అందరినీ పట్టుకొని కొట్టి మళ్ళీ వాళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తే ఓ డైరెక్టరు ఆడికి కొంతమందిని పిలుచుకొని వచ్చినట్టు వాళ్ళందరూ చెప్పింటారు. ఇక ఇవన్నీ ఇప్పుడు ఎంక్వైరీ చేసే పోలీస్ ఆయనకు తెలుస్తాయి. ఇక ఇదే టైంలో అక్కడ సినిమా స్టార్టింగ్లో కత్తినే ప్రొడ్యూసరు బాగా వర్కౌట్స్ అంతా చేసి పేపర్ ఎత్తుకొని చూస్తా అన్నప్పుడు అక్కడ నిజంగానే విశ్వకు వాళ్ళ భార్య ఇద్దరు ఫోటోలు ఆయనకి పేపర్లో కనపడతాయి. అది చూస్తానంటే షాక్ అయిపోయి టీవీ ఆన్ చేస్తే నిజంగానే 7 మందిని సినిమా యాక్టింగ్ ఛాన్సులు ఇస్తామని చెప్పి ఒక ఇంట్లో పెట్టేసి చిత్రవధ చేసి చంపేసినట్టు టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. అది చూస్తానంటే ఈ ప్రొడ్యూసరు షాక్లో ఉండిపోతాడు. ఇప్పుడు ఈ సినిమాలో ఉండే పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ 7 మందిని యాంటోనీ అనే ఒక డైరెక్టర్ తీసుకొని పోయి ఇంట్లో పెట్టినట్టు వాళ్ళు చెప్తా ఉంటారు. కాకపోతే నిజంగా ఆడు తీసుకొని ఉండేది యాంటోనీ అనే డైరెక్టర్ కాదు, ఆయన అసలు ఆ ఊర్లోనే లేడు. ఆడిషన్ అంతా తీసుకున్న తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయి ఉంటాడు.
ఇక ఈ 7 మందిని తీసుకొని పోయి పెట్టిండేది ఎవరో కాదు, స్టార్టింగ్లో ప్రొడ్యూసర్ దగ్గరికి కథ చెప్తాను అని వచ్చిండే ఓడే ఈ పనంతా చేసింటాడు. ఈ విషయాలన్నీ పోలీసులు ఎంక్వైరీ చేసేటప్పుడు అక్కడ వేరే వాడు చెప్పే కిందకి వీళ్ళకి అర్థమవుతాయి. అదీగాక ఓని బొమ్మ ఓ తాన విశ్వకు గీసి పెట్టింటాడు. అసలు ఈ డైరెక్టర్ ఎందుకు ఈ మాత్రం చేస్తున్నాడంటే నిజంగానే ఒక ఎక్స్పెరిమెంట్ కోసమే చేసింటాడు. అదెందుకంటే ఆయనతో పాటు ఉండే ఆయన ఒక హిట్లర్ ఉండే దేశం నుంచి వచ్చింటాడు. వాళ్ళ ఊర్లో యుద్ధాలు జరుగుతున్నాయంట. ఇక ఆ యుద్ధాల్లో ఎలాగైనా గెలవాలని చెప్పి ఆడుండే డాక్టర్లు, సైంటిస్టులు చాలా ఇట్లా మనుషుల మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందుకనే ఇప్పుడు ఆడుండే సైంటిస్ట్ కూడా ఇక ఇండియాలో అయితే జనాలు డబ్బుల కోసం ఏదైనా చేస్తారా అనే లెక్కలో ఇండియాలో ఉండే జనాల్ని ఈ ఎక్స్పెరిమెంట్ల కోసం యూజ్ చేసుకుందామని ఈ డైరెక్టర్ని వచ్చి అడిగితే వాడు సరే సార్ డీల్కి ఓకే అని చెప్పి ఛాన్సులు ఇస్తానని చెప్పి 7 మందిని తీసుకొని పోయి ఆ ఇంట్లో పెట్టిచ్చేసినాడు. ఇక వీళ్ళు చేసే ఎక్స్పెరిమెంట్ ఎందుకంటే వాళ్ళ ఆపోజిట్ వాళ్ళని చంపేసేదానికోసం. ఆ ఎక్స్పెరిమెంట్ ఎట్లా వర్క్ అవుతుందంటే వాళ్ళు ఒక డ్రగ్ని వాళ్ళ మీదకంతా వేసినప్పుడు వాళ్ళు దాన్ని పీల్చుకుంటా ఉంటారు. ఫుడ్ అంతా తిన్నా కూడా అది అరగదు, మళ్ళా కక్కేస్తూ ఉంటారు. అలాగే కొన్ని రోజులకి వాళ్ళ కళ్ళ మీద ఉండే కనుబొమ్మలు కూడా కనపడకన్నా ముడచకపోతాయి పూర్తిగా. ఆ తర్వాత వాళ్ళకి పిచ్చి బట్టి పెట్టిన అయిపోయి ఒకరికొకరు కొట్టుకొని చచ్చిపోతారు. ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయితే మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఆపోజిట్ వాళ్ళ మీద చేస్తే వాళ్ళు యుద్ధం చేయకన్నానే ఆపోజిట్ వాళ్ళు ఆటోమేటిక్గా చచ్చిపోతారు. దానికి రెమెడీ వీళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి. అందుకని ఈ సైంటిస్ట్ కూడా ఈ డైరెక్టర్ని అడిగితే వాడు కూడా ఓకే అని చెప్పినాడు. ఇక హాస్పిటల్లో ఆ పిల్లని గొంతుకో చంపేసిండేది కూడా ఈ డైరెక్టర్ కూడా. ఇక ఈ విషయాలన్నీ టీవీ చూస్తా అంటే ఆ ప్రొడ్యూసర్కి అర్థమవుతాయి. అదీగాక అంతకు ముందర రోజు ఈ కథకు మంచి ఎండింగ్ కావాలబ్బా అని చెప్పిండే విషయాలు కూడా గుర్తొస్తాయి. ఇక ఈ డైరెక్టర్ కూడా సీన్ స్టార్టింగ్లో చూపించినట్టు ఒక క్యాండిల్ పెట్టుకొని ఆడ పెన్ను పేపర్ ఎత్తుకొని రాస్తా ఉంటాడు ఆ సినిమా ఎండింగ్. లిటరల్గా వానికి ఏం ఎండింగ్ రాయాలి అనేది అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు రాసిండే కథ అంతా వాడు చంపేసిండే మనుషుల గురించి రాసినాడు. ఇక ఎండింగ్ ఏం రాయాలో వానికి అర్థం కాకన్నా ఉంటే వేరే కొంతమంది వీని గురించి ఎంక్వైరీ చేస్తా ఉన్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ వీడు అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి పోయేసి వాళ్ళందరినీ చంపేసి అక్కడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఒక పిల్లని లిఫ్ట్ అడిగి ఆ తర్వాత ఆ పిల్లని ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. ఓని పాటికి వాడు బైక్ ఎత్తుకొని వెళ్ళిపోతాడు. తర్వాత రోజు పోలీసులు వస్తారు. ఆడు చంపేసిండే వాళ్ళని గమనిస్తారు. వీడు ఇంతటికి సీరియల్ కిల్లర్ కాదు, మనకేదో చెప్పాలనుకోండారు అనుకుంటా ఉంటారు. ఇక ఈ డైరెక్టర్ కూడా కూర్చొని రాసుకుంటా ఉన్నప్పుడు వాడు ఏం చెప్పాలనుకోన్నాడంటే ఓని వెనకాల ఎవరు రాకూడదంట, వస్తే వాళ్ళని కూడా లేపేస్తాను అనే లెక్కలో చెప్తా ఉంటాడు వాడు. మళ్ళా డైరెక్టర్ కూడా అక్కడి నుంచి బయలుదేరి చర్చికి పోతాడు. అక్కడ ఫాదర్తో మాట్లాడేసి అక్కడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు, అయినా నేను చేసిండేదేం పెద్ద తప్పు కాదు, నాకంటే పెద్ద తప్పు చేస్తారు కొంతమంది, జూదమాడతారు, అది చాలా పెద్ద తప్పు, వాళ్ళ వల్ల వాళ్ళ కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది, దాంతో పోల్చుకుంటే ఇదేం పెద్ద తప్పు కాదులే, అయినా కూడా నేను చేసిందే తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఈ జీవితాన్ని వదిలేసి కొత్త జీవితాన్ని మొదలు పెడదామని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా పొరపాటును ఎవరన్నా ఓని ఎత్తుక్కుంటా వస్తే ఓడు మళ్ళీ ఓని పాత జీవితంలోకి పోతాడంట. అంటే లెక్కకి ఓని ఎవరన్నా ఎత్తుక్కుంటా వస్తే వాళ్ళని లేపేస్తాడంట.
ఆ విధంగా స్క్రిప్ట్ రాసి ఆ ప్రొడ్యూసర్కి ఇచ్చేసి వెళ్ళిపోయింటాడు. 6 నెలల తర్వాత ఆ ప్రొడ్యూసరు ఈ కథ ఎత్తుకొని యాంటోనీ అనే డైరెక్టర్ని పిలిచి సినిమా తీద్దామనుకుంటారు. ఇక ఆ డైరెక్టర్, సార్ కథ అయితే సూపర్గా ఉంది, కాకపోతే ఇట్లాంటి ఒక కేసు మనం ఏడా చూసినట్టు విన్నట్టు కూడా గుర్తులేదే, ఇంతటికి ఎవరు సార్ ఈ కథ రాసింది అది అంటే దానికి ఆ ప్రొడ్యూసరు సీన్ నెంబర్ 62లో ఒక డైలాగ్ ఉంది, ఒకే ఒక డైలాగు, అదేంటంటే ఎవరో వాడిని ఎత్తుక్కుంటా రాకూడదు, ఒకవేళ వస్తే వాడు మళ్ళీ తిరిగి వస్తాడు మనలా అందరినీ లేపేసేదానికి, సో కాబట్టి మనకు ఆ కథ రాసిండే వంతో అవసరం లేదు అనే లెక్కలో చెప్తాడు. అందుకే ఈ సినిమాకి సీన్ నెంబర్ 62 అనే పేరు పెట్టింటారు. అక్కడితో సినిమా అయిపోతుంది. సో ఇంతే friends, scene number 62 movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు నచ్చింటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.